హాయ్ ఫ్రెండ్స్, రేపు కృష్ణాష్టమి కదా, ఏం చేయాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు అసలు రేపు కృష్ణాష్టమి అని కూడా తెలియదు, ఇప్పుడే తెలిసింది కాబట్టి మీకోసం ఒక స్వీట్ తయారు చేయాలనుకుంటున్నాను. చేద్దాం రండి, చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు అటుకులు తీసుకున్నా. మీకు ఎంత క్వాలిటీ కావాలి, ఎంత చేయాలనుకుంటున్నా మీకు అర్థమవుతుంది కాబట్టి నేను చిన్న కప్పు అటుకులు తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం చూడండి, ఆ అటుకుల్ని గట్టి అటుకులు అయితే ఉండాలి, పలసటి అటుకులు అయితే బాగోదండి, గట్టిగా స్టిఫ్గా ఉండదన్నమాట. మనం కొంచెం హెల్తీగా పాలు తీసుకున్నాం, అన్ని పాలు అయితే సరిపోవు, ఎక్కువ అవుతాయి. కొంచెం కొంచెం కలుపుకుంటా చూడండి, కలిపినాక 2 నిమిషాలకి పాలన్నీ పీల్చుకుంటాయి. కొంచెం పొడిగానే ఉండాలి ఫ్రెండ్స్, మరి ముద్దగా కాకుండా. కొంచెం సగం పాలు పోసి కలిపి పెట్టాను. 2 నిమిషాలకి అది చక్కగా పాలన్నీ పీల్చేసుకుంటుంది. ఈలోగా మనం కావాల్సినవి రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కొంచెం హెల్త్గా బెల్లము పంచదార కలిపేసుకున్నానండి. అంటే కప్పు అటుకులు కాబట్టి కొంచెం హెల్త్గా తీసుకున్నాను. పాకం పెడుతున్నాను. యాలక్కాయ కూడా వేసానండి, కరిగింది, పొయ్యి కట్టేసాను. ఈలో స్టీల్ గిన్నెలో నెయ్యి వేసేసుకున్నామండి. దానికి ఎంత కావాలో మీకు నెయ్యి కొంచెం ఎక్కువే పట్టిద్ది కాబట్టి 2-3 స్పూన్లు వేసుకున్నాను. అవి వేపుకుంటున్నానండి. జీడిపప్పు, కొబ్బరి ముక్కలు వేపేసుకుంటున్నాము. ఇప్పుడు కిస్మిస్ వేసానండి, అవి కూడా వేసి తీసేసాను. బాదం పప్పులు కూడా వేసాను. ఇప్పుడు నానబెట్టుకున్నది అదే నెయ్యి గిన్నెలో మనం అటుకులది తీసి వేస్తే వేపుతున్నాను ఫ్రెండ్స్. అది స్టీల్ గిన్నె సరిగా లేదు కాబట్టి గిన్నె మారుస్తున్నాను. చూడండి, ఈ మనం కరగబెట్టుకున్న బెల్లం నీళ్ళు అటుకుల్లో పోసేసుకోవాలండి వడగట్టుకొని. ఇప్పుడు నేను వేరే గిన్నెలోకి, ఎందుకంటే తిప్పాలి కాబట్టి కొంచెము కళాయి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు తిప్పుతూ ఉంటే ఆ వాటర్లో ఆ బెల్లంలో ఉడుకుతూ ఉంటుందండి. నేను 2-3 స్పూన్లు కొబ్బరి కూడా వేసాను ఫ్రెండ్స్. తురిమిన కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకున్నాను. తిప్పుతూ ఉంటుంది, గట్టిపడిందండి బాగా. సిమ్లో పెట్టుకొని నిదానంగా ఉడుకుతూ ఉంటుందండి, గట్టి పడిపోయింది. ఇప్పుడు మనకు దాంట్లోకి వేపుకున్నవి ఉంటాయి కదా, జీడిపప్పు, కిస్మిస్, అవి కూడా వేసేసుకున్నామండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. చూసారా, అవి వేపిని వేసేసుకున్నాను. అయిపోవచ్చిందండి ప్రసాదం. 5 నిమిషాల్లో అయిపోద్ది. దేవుడి వరకు చేసుకోవచ్చండి ఇట్టగా. రేపు కృష్ణాష్టమి కాబట్టి అటుకులు అంటే కృష్ణుడికి ఇష్టం కాబట్టి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగుంది, అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కొంచెం ముద్ద కర్పూరం వేసుకుందామండి. లడ్డూలు అట్లా వేసుకుంటారు కదా, ఇది ప్రసాదం కాబట్టి చిటికెడు వేసుకుంటే చాలు.
అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వే చేసుకుందాం. చూడండి ఎలా ఉందండి ఫ్రెండ్స్, కలర్ చూస్తే నోరూరుతుంది. బాగుంది కదా.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇది నేను ప్రసాదం కింద చేశాను అటుకులతో. చూసి మీరు కూడా చేయాలని పెడుతున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి దీని టేస్ట్ చూద్దాం. సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా దేవుడికి రేపు కృష్ణాష్టమికి స్పెషల్గా చేసి పెడతారని అనుకుంటున్నాను. అటుకులతో చక్కెర పొంగలి ఎలా ఉంది ఫ్రెండ్స్? చూడ్డానికి బాగుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, చేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలా బాగుంది టేస్ట్ కూడా, చూడండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా చేసి దేవుడి ప్రసాదం కింద పెడతారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.